ఇందే పిచ్చి పనులు చేస్తున్నావు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీలో ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. అదేవిధంగా ముందు నుండి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ దండాలు దండాలు దండాలు. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి నా ప్రీవియస్ వ్లాగ్, అంటే 3 డేస్ బ్యాక్ ఒక వ్లాగ్ అప్లోడ్ చేశాను కదండి, అది చాలామందే చూశారు. సో దానికి ఇది కంటిన్యూషన్ అన్నమాట. దీనికన్నా ముందు అప్లోడ్ చేసిన వ్లాగ్లో క్లియర్గా మెన్షన్ చేసిన కదండి, అంటే అత్తమ్మ మామయ్య వాళ్ళు ఎప్పటి నుంచో ఇండియాలో ఉంటే మనం రెగ్యులర్గా ఏదన్నా గుడికి వెళ్తాము, గుడిలో నిద్ర చేయడం ఉంటుంది. అమెరికాలో ఉన్నందుకు అదేం లేదు, చిన్న పిల్లు ఉంది కదా, ఏదైనా గుడికి వెళ్ళి నిద్ర చేయండి అని చెప్పిండ్రనమాట. మేము కూడా టెంపుల్లో నిద్ర చేయడం ఏముంది, ఏదైనా టెంపుల్కి వెళ్ళి నైట్ పడుకొని వస్తే అయిపోతుంది అనుకున్నాం. కానీ అది అనుకున్నంత ఈజీ అయితే అవ్వలేదు మాకు. ఎందుకంటే డాలస్లో ఒక 4-5 టెంపుల్స్కి కాల్ చేసినాము, ఏ టెంపుల్లో కూడా నైట్ నిద్ర చేసే ఫెసిలిటీ లేదన్నమాట. అంటే ఇది మన కంట్రీ కాదు కనుక అంత ఫెసిలిటీస్ మనకు లేవు. నైట్ టెంపుల్ క్లోజ్ చేస్తారు, వెళ్ళిపోతారు. టెంపుల్కు సంబంధించిన రూములు కానీ, టెంపుల్ సత్రాలు అంటాం కదా మనము, అట్లాంటివి ఏమీ లేవన్నమాట. ఇంకా డాలస్లో లేనందుకు అప్పుడు మేమేం చేసినామంటే అమెరికాలోనే కొన్ని ఫేమస్ టెంపుల్స్ అట్లా మనం ఎక్కువ వినేటివి ఉంటాయి కదా, వాటికి ఫోన్ చేసినాం. లక్కీగా ఒక టెంపుల్లో మనకు నైట్ నిద్ర చేసే అవకాశం, అంటే టెంపుల్కు సంబంధించిన రూమే ఉంది. అక్కడ పడుకుంటే ఇక మనకు టెంపుల్లో నిద్ర చేసిన ఫీలింగే కదా. సో అందుకని అక్కడికి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. బట్ ఏంటంటే అది పక్క ఊరు కాదు, పక్క రాష్ట్రం కాదు, ఏకంగా దూరంగా ఉన్న రాష్ట్రం అన్నమాట, నార్త్ కరోలినా. దానికోసమే డాలస్ నుండి చార్లెట్కి ఫ్లై అయ్యామండి. నిన్న నైట్ చార్లెట్కి వచ్చేసరికి 10:30 అయింది. సో టెంపుల్ వచ్చేసి చార్లెట్ నుండి మళ్ళీ 3 గంటల ప్రయాణం. అందుకని చెప్పేసి 10:30కు, రాత్రి 10:30కు జర్నీ చేయలేము కనుక చార్లెట్లో ఒక హోటల్లో స్టే చేసాము. ఇందాక మనం చెక్అవుట్ చేసినాం కదా ట్రూ బై హిల్టన్ అని, అదే అన్నమాట. ఇక పొద్దున టిఫిన్ అయితే ఇడ్లీ, దోశ, మంచిగా పల్లి చట్నీ లాంటివి కాకుండా బ్రెడ్ జామ్ లాంటివి పెట్టిండ్రు హోటల్లోనే. సో అక్కడనే తినేసి ఇంకా చెక్అవుట్ చేసి బయట పడ్డాం. ఇంకా ఇప్పుడు మన నెక్స్ట్ ప్రోగ్రామ్ అయితే సరాసరి గుడికి వెళ్ళిపోవడమే అండి.
మన ముఖ్య ఉద్దేశం ఎక్కడో డాలస్ నుంచి విమానం ఎక్కి మరీ ఇంత దూరం వచ్చింది గుడిలో నిద్ర చేయడానికే కదా. తీరా రూములు లేకపోతే పెద్ద పరేషాన్ అని చెప్పి వారం ముందే గుడి దగ్గర రూమ్ బుక్ చేసుకున్నాము. 3ంటికి చెక్ ఇన్ అన్నమాట. ఇక 3ంటికి గనక అంతలోకి మనము చార్లెట్లో ఏదైనా బ్యూటిఫుల్ ప్లేస్ ఉంటే చూడగలిగితే కవర్ చేద్దామని వెతికినాము. ఈ పార్క్ ఏంటంటే ఇప్పుడు మనం స్టే చేసిన హోటల్కి దగ్గరనే ఉంది. అది కాకుండా బోటింగ్, కయాకింగ్ ఇట్లా చాలా ఉన్నాయి. సో చూద్దామని వచ్చినాము.
What is that?
Ducky.
Ducky?
Yeah.
ఎన్ని డక్కీస్ ఉన్నాయి ఇక్కడ?
Ducky.
Two duckies. వాటర్లోకి వెళ్దామా? వాటర్లోకి వెళ్దామా?
Yeah.
Yeah అంట, యా అంట.
వీళ్ళని చూసారా అండి? నాకన్నా ఎక్కువ క్రియేటివిటీ వాడేశారు. పాడైన పడవను పడేయకుండా పచ్చని చెట్లు పెట్టి భలే అందంగా చేశారు. పార్క్ మాత్రం చాలా హ్యాపెనింగ్ ఉందండి. అంటే ఇంత మార్నింగ్ అయినా కానీ చాలామంది వచ్చేసారు. ముఖ్యంగా బోటింగ్, కయాకింగ్ లాంటివి ఉన్నాయి కదా. ఇక సమ్మర్ కదా, పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారు కదా. ఇంకొకటి ఏంటంటే సెంటర్లో ఉన్నట్టుంది ఇది చార్లెట్కి, చాలా మంది వచ్చిండ్రు. బోటింగ్ చూసేసరికి ఈయనకు ఉత్సాహం ఆగలేదు. బోటింగ్ సైడ్ వెళ్ళిపోయి మమ్మల్ని పిలుస్తుండే కానీ ఈ బుడ్డిది బ్రిడ్జ్ ఎక్కాలంట. "Mommy, let's go to bridge, let's go to bridge" అంటే సరేలే, దాని తుతి కూడా తీరాలి కదా అని చెప్పేసి ఇగో బ్రిడ్జ్ మీదకి పట్టుకో. లెఫ్ట్ సైడ్ ఆల్రెడీ ఒక ఫ్యామిలీ ఉంది, ఫిషింగ్ చేస్తుంది. పోయి పోయి మనం వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేసుడు, మనం రైట్ సైడ్ పోయి చూసొద్దాం రండి.
When there's no more hope is left in me, I can see what comes my way, and I'm always lost. There's nowhere else to go. All I do is fall. Feels like I can make it more than
అదిగోండి, అల్లంత దూరాన ఆయన కనిపిస్తుండా? <laughs> బోటింగ్ దగ్గర ఎవ్వరు లేకపోతే పోయి వాళ్ళని తీసుకొని మరీ వచ్చిండు.
Say hi to camera.
Hi. Hi, hi.
Bhoomi, look.
ఎట్లున్నావు? అర్రే, అర్రే, భూమి, what happened రా? Daddy, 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 daddy.
ఏంది పిచ్చి పనులు చేస్తున్నావు?
అయ్యో, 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 why are you moving? Why are you moving the video? A, A, A.
ఏ
జడేసుకోమంటే వేసుకోకుండా అన్ని బండి పనులు చేస్తాం.
ఊపుతుంది బోట్ మొత్తం ఊగుతుంది, కెమెరా ఊగుతుంది. స్వాతి, ఎయిర్పోర్ట్లో వీడియో తీసే ట్రిక్ లాగా బోట్లో కూడా వీడియో తీసే ట్రిక్ ఏమైనా ఉందా?
ఇంకా ట్రిక్లకు దండం.
నా ఫోన్ కూడా బాగొట్టచ్చు అప్పుడు ట్రిక్ చేసి. మేము ఇప్పుడు దాకా పొదల్లో దాక్కున్నాం ఎండకి, ఇప్పుడు బయటకు వచ్చినాం. Okay, let's go there. నేను బయటకు వచ్చిన పద్మనాభ సింహ.
అమ్మో ఎండ, తొందరగా పోయి ఆడ రిటర్న్ ఇచ్చేసి బోట్ పోయి కార్లో కూర్చుందాం పద.
మేము బోటింగ్ మొత్తం 1 అవర్ రెంట్‌కి తీసుకున్నామండి. అంటే హాఫ్ అన్ అవర్ రెంట్‌కి తీసుకుంటే $8, 1 అవర్ రెంట్‌కి తీసుకుంటే $12 అని చెప్పేసి 1 అవర్ తీసుకున్నాము. First half an hour full enjoy చేసినామంటే ఎంజాయ్ చేసినాము. ఇంకా ఎండ రావడం స్టార్ట్ అయింది. తర్వాత అయితే ఇంకా ఎండకు నీళ్ళల్లో ఇంకెక్కువ ఉడకపోసినట్టు అవుతుంది కదా. ఇందాక చూపించిన చెట్టు కింద పోయి ఆపుకున్నాం మా బోట్ని. అలా అని అరగంటనే బోటింగ్ చేసిన అనుకుంటున్నారా ఏంది? కాదు కాదు, 1 అవర్ చేసినాము. సో ఆ విధంగా చార్లెట్లో ఒక పార్క్లో 1.5 అవర్ స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మనకు టెంపుల్ దగ్గర రూమ్ 3 o'clock కదండి చెక్ ఇన్. ఆ టైం చూసేసుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. దారిలో టాకో బెల్ కనబడితే చెలుప ఆర్డర్ పెట్టేసినాం. యాక్చువల్గా అయితే మేము కార్లోనే తినేద్దాం, టైం వేస్ట్ అవ్వదు కదా, డ్రైవ్ చేసుకుంటూ తినేయచ్చు కదా అనుకున్నాము. కానీ ఆ ఎండకు బోటింగ్ చేసేసరికి ఫుల్ ఆకలేసేస్తుంది. అందుకే ఇగో పక్కకు చెట్టు కనబడితే చెట్టు కింద కారు ఆపుకుని లాగించేసాము. ఇంకా వెళ్తుంటే ఇక్కడ నుండి డ్రైవ్ ఉంది చూసారు, అసలు ఫుల్ టు ఫుల్ నాకు నిద్ర వచ్చినా కూడా పడుకోలేదు ఆ డ్రైవ్ని ఎంజాయ్ చేద్దామని. ఇక్కడ బైక్ రేసింగ్ హాబీ అనుకుంటా అండి. అసలు కార్ల కంటే బైక్లు ఎక్కువ కనబడ్డాయంటే నమ్మండి, ఇండియా లాగా అనిపించింది నాకు కాసేపు అయితే. అండ్ నేను వీళ్ళని వీడియో తీస్తుంటే ఈయన నన్ను తిట్టిండు. ఎందుకంటే ఒక ఆయన బండిలో గన్ను ఉందంట, ఆయనతో కాల్చి పడేస్తే ఏం చేస్తాను అనేసరికి దెబ్బకు వీడియో తీసుడు బంద్ పెట్టిన. ఇంకా ఇక్కడ నుండి మనము హైవే రోడ్డు ఉంటుంది కదా, దాని నుంచి ఎగ్జిట్ తీసేసుకుని చిన్న రోడ్డుకు వచ్చినాము. సో ఇదంతా ఇప్పుడు మనకు గుడికెళ్ళే దారన్నమాట. అసలు వే ఎంత బాగుందంటే రోడ్డు అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు, అది కూడా ఇక్కడ యుఎస్లో చలికాలం అయిపోయి ఎండాకాలం వస్తుంది కదా. సో మొన్నటి దాకా ఎండుకట్టల్లాగా కనిపించే చెట్లన్నీ పచ్చదనం సంతరించుకొని అసలు కండ్లకు పండగ లెక్క అనిపించింది. దట్టు ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్నదంతా కూడా అమెరికాలో కంట్రీ సైడ్, అంటే ఒక చిన్న ఊరండి. మనకు పల్లెటూరు ఉన్నట్టు ఇక్కడ ఒక పల్లెటూరు అన్నమాట ఇది. ఏదో పల్లెటూరు కదా అని అనుకోకండి, ఒక్కొక్క ఇల్లు మామూలుగా లేదు అసలు.
ఒక్కో ఇంటి మధ్య చాలా ఖాళీ స్థలం ఉంది. అది కూడా వాళ్ళదే. ఏ నీకొచ్చి చెప్పిండ్రా అంటావా? అంటే కంచె పెట్టుకున్నారండి. కంచె పెట్టుకొని లోపల కొందరికి గుర్రాలున్నాయి, కొందరికి ఆవులున్నాయి, కొందరికి కోళ్ళున్నాయి. కోళ్ళు కూడా కనిపించినాయి తెలుసా? కాకపోతే ఏంటంటే భూమిగాడు మధ్య మధ్యలో క్యార్ క్యార్మని ఏడుస్తాడు. భూమి ఏడ్చినప్పుడల్లా నాకు ఇంకా వీడియో తీయడానికి అవ్వదు. అట్లా కొన్ని కొన్ని మిస్ అయిపోయినాయి. యాక్చువల్గా ఒక చోట తెల్ల గుర్రాలు భలే ఉండే అండి. అది నేను వీడియో తీద్దామని ఇంకా ఫోన్ తీసి ఆన్ చేసే లోపే ఇంకా వెనకకి వెళ్ళిపోయినాయి. నాకు వీలైతే మళ్ళీ ఖచ్చితంగా చూపిస్తాను. భలే ఉండే. ఈ ప్లేస్ చూస్తే మీకు ఏదన్నా గుర్తొస్తుందా? నాకైతే అంటే లాస్ట్ ఇయరే కదా మేము అరకుకి వెళ్ళినాం ఇండియా వచ్చినప్పుడు. సో అరకులో కదా మనము ఆ ఘాట్ రోడ్ మీద ప్రయాణం చేసినప్పుడు పక్కకు చిన్న చిన్న ఊర్లు కనిపిస్తుంటాయి, చిట్టి చిట్టి హౌజులు కనిపిస్తాయి కదా. అట్లనే ఒక్కసారి నాకు అరకు గుర్తొచ్చింది. ఇప్పుడు మనం కొండపైకి ప్రయాణం చేస్తున్నామండి. ఇది సేమ్ టు సేమ్ తిరుపతి లెక్కనే అన్నమాట. కొండపైన వచ్చేసి మనకు టెంపుల్ ఉంది. టెంపుల్కి అపోజిట్ టెంపుల్ రూమ్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఆ కొండపైన అటు ఇంకా ఫర్దర్గా ముందుకెళ్ళడానికి ఏం లేదు. కొండ పైకి ఎక్కుతాము, అక్కడ గుడి ఉంటుంది, మళ్ళీ వెనక్కే రావాలి, ముందుకు వే ఏముండదు. సో ఇంతవరకు మనం గుడికెళ్తున్నాం గుడికెళ్తున్నాం అనే కానీ ఏ గుడికి వెళ్తున్నాము, దాని పేరేంటి, ఆ ప్లేస్ ఏంటి అసలు చెప్పలేదు కదండి. Are you excited? కాసేపట్లో మనం వెళ్ళబోతున్నాము, ఎంటర్ అవ్వబోతున్నాము. చూసేసారా అండి Mount Soma temple. So Mount Soma temple అన్నమాట మనం వచ్చింది. శ్రీ సోమేశ్వర ఆలయము, శివాలయం ఇది. అదేదో సాంగ్ ఉంటది కదా, నువ్వు కారెక్కి వస్తావో లారీ ఎక్కొస్తావో అన్నట్టు మనము విమానం ఎక్కి, కారెక్కి, ఆఖరికి కొండెక్కి వచ్చింది ఇదిగోండి ఈ సోమేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికే. ఇప్పుడు మనం మొత్తం కొండపైకి వచ్చేసామండి. ఈ కొండ పేరే మౌంట్ సోమా. చుట్టుపక్కల ఎక్కడ చూసినా మనకు పర్వతాలు, కొండలు అట్లనే కనిపిస్తాయి. జస్ట్ చూస్తే మనకు సేమ్ టు సేమ్ శ్రీశైలంలో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. మా మామయ్య గారు చాలా పెద్ద శివభక్తుడండి. అంటే శివుణ్ణి పూజించడం ఇక ఆయనకు రోజు దినచర్య. అంటే మనకు తిండి తినడం ఎట్లనో మా మామయ్యకు శివుణ్ణి ఆరాధించడం అలా అన్నమాట. అది కొంచెం అంటే మా మామయ్య గారి అంత కాదు కానీ కొద్దో గొప్ప మా ఆయనకు కూడా వచ్చింది. నేను లగేజ్ చెక్ ఇన్ చేసి మంచిగా ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకుందాము అంటే, ఆహా కాదు, ఫస్ట్ శివయ్యని చూసినాక పొయ్యి చెక్ ఇన్ అయిదాం రూమ్‌కి అని చెప్పేసి పట్టుకొని వచ్చిండు. సో కాసేపట్లో మనం అమెరికాలోనే one of the famous temple అండి ఇది. ఈ టెంపుల్ గురించి నేను చాలా సార్లు విన్నాను. మా ఫ్రెండ్ ఒకసారి ఈ టెంపుల్ గురించి చెప్పింది. అంటే ఈ టెంపుల్ వచ్చేసి నార్త్ కరోలినా స్టేట్‌లో ఉందండి. నార్త్ కరోలినా బేసిక్‌గా ఫాల్ కలర్స్‌కి చాలా ఫేమస్. అదే అండి, చెట్లన్నీ కలర్ కలర్ రంగురంగుల ఆకులతోని భలే ముద్దుగుంటాయి కదా! సో ఆ టైంలో ఈ టెంపుల్‌కొస్తే మాత్రం ఇప్పుడే ఇంత అందంగా ఉంది, ఇంకప్పుడు ఇలా ఇంకెలా ఉండుంటది చెప్పండి. సో తనైతే ఎట్లా చెప్పిందంటే ఈ టెంపుల్‌కెళ్ళి తీరాల్సిందే అన్నట్టుగా చెప్పింది. డ్రైవ్ అస్సలు నేను భూమి ఏడుస్తా ఉంది. అది ఏడిస్తే ఈయనకు చికాకు. అంటే పాప ఏడుస్తుంటే వీడియోలు తీస్తున్నావా అని తిడుతుంటాడు. అందుకని చెప్పేసి నేను ఎక్కువ కవర్ చేయలేదు డ్రైవ్‌ని. కానీ అస్సలు ఒక 1 అవర్ మనము అంటాం కదా, చీమలు దూరని చిట్టడవి, కాకులు దూరని కారడవి అని. అట్లాంటి అడవిలో ప్రయాణం చేసి వస్తామన్నమాట కొండపై దాకా. ఇప్పుడైతే సో మచ్ ఎక్సైటెడ్ అండి. అమెరికా కైలాస పర్వతం అనుకోండి, కొలువయ్యున్న శివయ్యను చూడబోతున్నాము. ప్రస్తుతం అయితే నా మనసులో నేను అమెరికాలో ఉన్నట్టే లేదు, శ్రీశైలం పోయి శివయ్యను చూడబోతున్నా అన్నట్టే ఉంది. ఎంత బ్యాడ్ లక్ అంటే మనది, మాకు తెలీదండి. ఇక్కడ అంటే కొండ ప్రాంతం కనుక 6ంటికే గుడి మూసేస్తారంట. మనం ఇట్లా జస్ట్ వెళ్ళాము, అప్పుడే టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు. దర్శనం ఇంకా మళ్ళీ రేపు పొద్దున్నే అని చెప్పారు. మేము యుఎస్లో జనరల్గా 8 వరకు ఓపెన్ ఉంటాయండి టెంపుల్స్. సో 8 వరకు ఉంటుంది అనుకున్నాము. మాకు అసలు ఐడియా లేదు 6ంటికే క్లోజ్ అవుతుందని. సో అదొకటి అన్నమాట. సో ఈ టెంపుల్ టైమింగ్స్ ఏంటంటే 10 to 6 అండి. మార్నింగ్ 10కి ఓపెన్ చేసి ఈవినింగ్ 6కి క్లోజ్ చేస్తారంట జనరల్గా. అసలు ఇంక ఈయన నన్ను పొట్టు పొట్టు తిట్టుడు. మధ్యలో ఒక చోట ఆపమన్నానన్నమాట. సో ఇంకా నీ వల్లే లేట్ అయింది, దేవుడి దర్శనం కాలేదు, రేపటి దాకా వెయిట్ చేయాలి, ఇంతసేపు ఇంత కష్టపడి వచ్చి దేవుడి దర్శనం కాలేదని ఇంకా అసలు వేసుకున్నాడు నన్ను. ఇంకా పైన అయితే మొత్తం టెంపుల్ రిలేటెడే అండి. అంటే టెంపుల్కు సంబంధించిన ఇది వచ్చేసి హెల్ప్ సెంటర్, మనకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ సెంటర్ లాగా, టెంపుల్కి సంబంధించిన రూమ్స్. సో ఇట్లా ఎవ్రీథింగ్ టెంపుల్ రిలేటెడే. అండ్ ఇంకొక విషయంలో మేము పప్పులో కాలేసామండి. అదేంటంటే మేము రూమ్ బుక్ చేసుకునేటప్పుడు వాళ్ళు చెప్పలేదు, మేము అడగలేదు. ఏంటంటే పైన మనకి ఎక్కడ ఫుడ్ దొరకదండి. ఈ విషయం ఒక్కటి ముందు తెలుసుంటే బాగుండని ఫీల్ అయ్యాము. లేదా వాళ్ళైనా చెప్పుంటే బాగుండని అనుకున్నాం. ఎందుకంటే మనము ఇప్పుడు మళ్ళీ ఫుడ్ కోసం కొండ దిగాలి అంటే ఆల్మోస్ట్ 25 మినిట్స్ కిందికి వెళ్ళాలి, మళ్ళీ 25 మినిట్స్ పైకి రావాలి, అంటే 1 అవర్ అన్నమాట దగ్గర దగ్గర. దట్టు ఇది మొత్తం అడవి ప్రాంతం కదండి. సో చీకట్లో డ్రైవ్ చేయాలంటే చిన్న పాపతో మనకు కొంచెం టెన్షన్ అనిపిస్తుంది కదా. ఇక్కడ నైట్ స్టే చేయడానికి అంటే మనలాగా వచ్చిన వాళ్ళు ఉండడానికి మొత్తం 4 కాటేజెస్ ఉన్నాయండి. White cottage, brown cottage, green cottage and yellow cottage. So మనది వచ్చేసి ఎల్లో కాటేజ్ అన్నమాట. ఇప్పుడు రూమ్కే వెళ్తున్నాం మనము.
ఇదే అండి మనం ఇప్పుడు స్టే చేయబోయే రూము. లెఫ్ట్ సైడ్ ఒక డైనింగ్ టేబుల్ ఉంది. కిచెన్ ఉంది. ఇది బాత్రూమ్ అండ్ ఇదొకటి మాస్టర్ సూట్ లాగా. సో, బెడ్ అండ్ డోర్ గూడా ఉందనమాట. ఇక్కడ మనము బట్టలు తెచ్చుకుంటే బట్టలు పెట్టుకోవడానికి ఒక కప్‌బోర్డ్ ఉంది. సైడ్‌కైతే మనకు చిన్నగా నైట్ స్టాండ్ గూడా ఉందొకటి. సో, అందులో నాప్కిన్స్ కూడా పెట్టేసున్నాయి. ఈ రూమ్ అయితే హ్యాపీగా 2 ఫ్యామిలీస్‌కి సరిపోతదండి. ఇగో ఈ రూమ్‌లో ఒకరు ఉండొచ్చు. బయట కూడా మనకు 2 బెడ్స్ ఇచ్చేసిండ్రు కదా! ఇటొక బెడ్డు, అక్కడొక బెడ్డు. సో, 2 ఫ్యామిలీస్ వచ్చినా హ్యాపీగా ముచ్చట పెట్టుకుంటా మంచిగుండొచ్చు. ఇక్కడ బాల్కనీ గూడా ఉంది. ఇక బాల్కనీ నుంచి వ్యూ అయితే అద్భుతః అంతే. తండ్రి బిడ్డలైతే ఏకంగా ఎంజాయ్ చేయడం కూడా స్టార్ట్ పెట్టిండ్రు. ఈయన కాఫీ గూడా పెట్టుకున్నాడు. నన్ను తాగమని ఇచ్చిండు గానీ అస్సలు మంచిగా లేదు. షుగర్ వేయడమే మర్చిపోయినట్టున్నాడు. ఇందాక చెప్పాను కదండీ! సో, ఈ కనిపించేవన్నీ మనలాగా గెస్ట్‌లు ఉండడానికి ఉన్న కాటేజెస్ అన్నమాట. ఇక ఇక్కడ నుంచి మనకు భలే ఉందండి వ్యూ మాత్రం. ఇప్పుడైతే జస్ట్ రూమ్‌లో చెక్ ఇన్ చేసేసి లగేజ్ పెట్టేసుకొని మళ్ళీ బ్యాక్ కొండ కిందికొచ్చేసినాము. ఎందుకంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తినేసి మళ్ళా పైకెళ్ళిపోవాలి. బాగా చీకటి పడకముందే కొండ పైకెళ్ళిపోవాలని. ఇంకా మార్నింగ్ నిన్న కూడా అంతే ఏదో ఏదో తింటున్నాము. చక్కగా ఇండియన్ ఫుడ్ తిందామని చూసినాం గానీ అసలు 1 అవర్ ఎబోనే ఉందండి మన ఇండియన్ ఫుడ్ దొరకాలంటే. సో, ఇంగ అంత దూరం పోయి తిని వచ్చేసరికి. ఇంకో విషయం ఏంటంటే టెంపుల్ గేట్స్ 8కి క్లోజ్ చేస్తారు. అంటే గేట్ కోడ్ ఉంది. ఆ కోడ్ మనకు రూమ్ బుక్ చేసుకున్నప్పుడు ఈమెయిల్‌లో ఇచ్చేస్తారు. బట్ స్టిల్ మేము అంత చీకటి పడేదాకా ఉండకూడదనుకోని ఏదో ఒకటి తినేద్దాం అన్నట్టుగా ఇక్కడ దగ్గరలో ఉన్నదానికి వచ్చేసాము. లక్కీగా ఓన్లీ బర్గర్స్ లాంటివి కాకుండా కనీసం పాస్తా అన్న ఉందండి. ఈ బర్గర్స్ ఏందంటే తిన్నప్పుడు కడుపు నిండినట్టే ఉంటది గానీ అరగంటకే మళ్ళీ ఆకలి స్టార్ట్ అయితది. సో, పాస్తా తీసుకున్నాము. ఓకే. టెంపుల్ దర్శనం అయ్యుంటే బాగుండని ఈయన మస్తు ఫీల్ అయ్యిండు. నాకు కూడా బాధగానే అనిపిస్తుంది. నాకు తెలుసు మీరు కూడా ఫీల్ అయితున్నారని. కానీ ఏం చేస్తాం చెప్పండి. శివయ్య ఎందుకో మన పైన నారాజయిండు. మేమైతే ఎప్పుడెప్పుడు తెల్లారుతదా, రుద్రాభిషేకం చేపించుకుంటామా అని ఎదురు చూస్తున్నాను. మీరైతే నెక్స్ట్ వ్లాగ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. <laughs> ఆ శివయ్య కోసం ఒక్కరోజు ఎదురు చూడడంలో తప్పేముంది చెప్పండి. ఇంకా ఈ టెంపుల్ అసలు ఇంత కొండ పైన ఎట్లా కట్టారు, ఎవరు కట్టారు అన్న దానికి చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉందండి. నెక్స్ట్ వ్లాగ్‌లో శివయ్యకు రుద్రాభిషేకం చేసుకుంటూ మరీ ఈ ముచ్చట్లన్నీ పెట్టుకుందాం. ఇప్పుడైతే అర్జెంటుగా గుడి గేట్లు మూసేయక ముందే కొండపైకి వెళ్ళిపోవాలండోయ్, రాత్రి అవుతుంది.